సౌందర్యంగా ఒత్తిగా ఉన్నది ఆమె, చాలా అందంగా ఉన్నది. అందంగా ఉంటే ఆ రాజు ఆమెను తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు. ఏం చేసినా సరిపోతుందిలే, నాకేం రాజ్యం ఉంది, బలం ఉంది, డబ్బు ఉంది, నాకు ఏదైనా సరిపోతుంది. వలసకు వచ్చారు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు నా ఊరికి వచ్చారు, నేను ఏం చేసినా సరిపోతుందని ఆమెను తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకొని ఏమని చెప్పాడంటే అబ్రహాం, శారమ్మ నా చెల్లెలని చెప్తా, నువ్వు నా అన్నయ్య అని చెప్పు, నువ్వు భార్య పడతానని చెప్తే ఈ ప్రాంతం భయం ఉందో లేదో తెలియదు, నువ్వు అందంగా ఉన్నావు, దేవుడు నాకు ఇచ్చాడమ్మా అని నేను అన్నయ్య అని చెప్పు, నువ్వు నేను నా చెల్లెలని చెప్తున్నాడు. అక్కడ పోయిన తర్వాత అక్కడున్న రాజు తీసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాడు శారమ్మని. రాత్రి దేవుడు స్వప్నమందు భయపడించాడు. అబీమెలెకు రాజా, నీ ఇంట్లో పెట్టుకున్న ఒక స్త్రీ ఒక పురుషుని భార్య. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఎవరు తెలుసా? నీ రాజ్యాల కొరకు, నీ ప్రజల కొరకు ప్రార్థన చేసే దైవ సేవకురాలు. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. ఆమెను కానీ ముట్టావో, ఆమెను తాకావో, నీ దేశాన్ని తగలబెట్టి కాల్చేస్తాను. చప్పట్లు కొడదాం గట్టిగా. నేను మాట్లాడే మాట అలాగ ఉంటది, దేవుడు మాట్లాడే మాట జల్లట్ల జల్లాడి, ఎలాగా జల్లట్ల బియ్యం జల్లాడిపోతావో గడగడగడ వణికిపోతారు మాట్లాడితే. ఏం చేశాడు? గడగడ వణికిపోయాడు. ప్రియమైన సహోదరులారా, ఆదికాండం 20వ అధ్యాయంలో 2వ వచనం చదవండి. ఆ రాత్రి దేవా,
అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి, ఈమె నా చెల్లెలని చెప్పెను
శారాను గురించి, ఈమె నా చెల్లెలని చెప్పెను.
గెరారు రాజైన అబీమెలెకు, శారాను పిలిపించి, తన ఇంట చేర్చుకొనెను.
గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి ఇంట్లో చేర్చుకొని,
అయినను రాత్రివేళ దేవుడు,
అయినను రాత్రి వేళ దేవుడు,
స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి,
ఎవరోలే మా ఇంటికి, మా ఊరు వలసకు వచ్చారు, పని లేక వచ్చారు, నా దేశం ఇది, నా రాజ్యం ఇది, నేను సింహాసనంలో కూర్చున్నాను, నాకు డబ్బు ఉంది, హోదా ఉంది, పలుకుబడి ఉంది, ఎవరు బతకనికి వచ్చినారు, వలసకు వచ్చాడు, గతి లేని వాళ్ళు నేను అమ్మాయితో ఏ పాపం చేసినా ఎవడేం చేయలేడు అనుకున్నాడు. వాళ్ళ వెనక ఉన్నవాడు భూమాకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, తలుసుకుంటే ప్రపంచమే లేకుండా చేయగలిగిన వాడనే విషయం ఆ రాజుకు తెలియదు. రాత్రి ఏమని భయపడించాడు దేవుడు?
నీవు నీ ఇంట చేర్చుకొనిన
నీ ఇంట్లో చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య సుమా, నీవు ఆమె నిమిత్తమే సచ్చిన వాడు సుమా.
ఒక పురుషునికి భార్య కనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన
నువ్వు ముట్టావో తాకావో నీ దేశాన్ని తగలబెట్టి కాల్చేస్తాను. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవ సేవకులు తడుకున్నారనుకో భయంకరమైన పరిస్థితులలో మోసేను కొనుక్కొని సునుక్కున్నందుకు కుష్ఠరోగం వచ్చింది. ఇది ఫరో రాజు, ఆ అబీమెలెకు రాజు శారమ్మని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు. వాళ్ళు కానాన్ నుంచి ఆ ఫిలిస్తీ దేశానికి వెళ్ళారు బతకనీక. ఎవరు మా ఊరికి వచ్చారులే, వాళ్ళకి ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది, మేము బెదిరించిన బెదురుతారు, లేదంటే మేము పాపం చేసిన ఊకపోతారు అనుకున్నారు. దేవుడు గడ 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 వణికిచ్చాడు రాత్రి భయంకరంగా. తర్వాత మీరు గ్రంథమంతా చదువుకుండా ఆ అధ్యాయం అనేది చదువుకున్నానండి. దేవుని కోపం చల్లార్చకపోతే 3.5 సంవత్సరాలు గర్భం మూసారు, వాళ్ళ ఇంట్లో గొడ్రాలు చేశాడంట దేవుడు. చెప్పలు కొడతాం గట్టిగా. 17వ వచనం చదువు కింద 17వ వచనంలో
అబ్రాహాము దేవుని ప్రార్థింపగా,
ఆ తర్వాత తప్పైందని 1000 రూపాయలు కట్టి క్షమాపణ అడిగి, మీ దేవుడు గొప్పవాడు అమ్మ, నువ్వు అన్నయ్య అన్నని చెప్పావు, నువ్వు చెల్లెలని చెప్పావు, తప్పైపోయిందని క్షమాపణ అడిగి అప్పట్లోనే 1000 రూపాయలు తప్పు కట్టి ఈ దేవుడు అట్లా కూడా వదిలిపెట్టలేదు. ఏం చేశాడు దేవుడు?
అబ్రాహాము దేవుని ప్రార్థింపగా,
అబ్రహాము దేవునికి ప్రార్థన చేయగా అబీమెలెకు తన భార్యగా
దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారి పిల్లలు కనిరి.
అప్పుడు గొడ్రాలను చేశాడు దేవుడు. ఫరో రాజు ఆ అబీమెలెకు రాజు శారమ్మని ఇంట్లోకి తీసుకుపోయి పెట్టుకున్నందుకు గొడ్రాలను చేశాడు దేవుడు. దేవుని బిడ్డ, సేవకులను తడుక్కుంటే కుష్ఠరోగం వచ్చింది. ఇక్కడ సేవకురాలు తడుక్కున్నందుకు దేవుడు గొడ్రాలను చేశాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఎవరినైనా వదలడు దేవుడు. దైవ సేవకుడు భూమి మీద దేవునికి సాక్షి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు దైవజనుడు సెలవు పొందుకొని దేవుడు పంపించాడు. దైవజనుడా, నువ్వు ప్రాంతానికి వెళ్ళి నువ్వు అన్నం ఎక్కడ తినకాకు, భోజనం ఎక్కడ తినకాకు, ఎవరింట్లో ఎవరు పిలిచినా నువ్వు వెళ్ళకాకు, నువ్వు తిన్నకు వెళ్ళి పొమ్మని చెప్పాడు. సరే అని దైవ సేవకుడు సెలవు పొందుకొని ఓ ప్రాంతానికి వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే ఓ ప్రాంతంలో ఏం జరిగింది? మొదటి రాజుల గ్రంథము 13వ అధ్యాయం 1వ వచనం చదువుదాం. మొదటి రాజుల గ్రంథము.
అంతట దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది
దేవుని చేత సెలవునుంది యూదా దేశము నుండి బేతేలుకి వచ్చెను.
యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను. ధూపము వేయుటకై యెరోబాము బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా,
ధూపం వేయుటకై యెరొబాము బలిపీఠం మీద ధూపం వేయాలి. ఒక దైవజనుడు ధూపం వేయాలి కానీ రాజులు ధూపం వేయకూడదు. అప్పట్లో ధూపం బలిపీఠం మీద ఏమైనా వేయాలంటే ఒక దైవజనుడు మాత్రమే వేయాలి కానీ పొరపాటున కూడా రాజులు వేయకూడదు. యాజకత్వం వేరు, రాజకీయాలు వేరు. కానీ వీళ్ళు ప్రజల్ని వెళ్తారు, వాళ్ళు ప్రజల్ని వెళ్తారు. ఇప్పుడు భూ సంబంధమైన రాజ్యం ఉంది, పరలోక సంబంధమైన రాజ్యం ఉంది. ఈ పరలోక సంబంధమైన రాజ్యాన్ని ప్రకటించేది దైవ సేవకులు. మాకు ఒక రాజ్యం ఉంది, దేవుడు ఒక రాజ్యం కట్టాడు, ఆ రాజ్యానికి వెళ్ళాలి అనేది ప్రకటిస్తారు ఈ భూలోకంలో దైవజనులు. ఈ భూలోకంలో ఉన్న రాజులు ప్రభుత్వాలు చేసేవాళ్ళు, నా ప్రభుత్వం ఇలాగుంది, నా ప్రభుత్వం వస్తే ఇలాగ చేస్తా, మా ప్రభుత్వ నాయకుడు ఇంత గొప్పవాడని చెప్పి ఇది భూ సంబంధమైన ప్రభుత్వము, ఇది రాజకీయము. అది పరలోక సంబంధమైన ఆ ప్రభుత్వం, అది యాజకత్వము. ఇది బలిపీఠం మీద ఏదైనా ధూపం వేయాలన్నా బలిపీఠం అక్కడ ప్రకటించాలన్నా దైవజనులు ప్రకటించాలి. అక్కడ రాజు బలిపీఠం మీద ధూపం వేయటానికి ఉన్నాడంట. ఉంటుంటే ఈ దైవజనుడు ప్రాంతానికి వెళ్తుంటే ఏమని ప్రకటించాడు ఈయన?
ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను.
దేవుడు ఆజ్ఞ చేత బలిపీఠంకి ఈ మాట ప్రకటిస్తున్నాడు దేవుడు చెప్తుంటే, బలిపీఠమా, బలిపీఠమా, దేవుడు సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో యేసయ్య అని ఒక శిశువుడు పుట్టెను, నీ మీద ధూపం వేసిన
బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా, దావీదు సంతతిలో యెషయా ఒక శిశువు పుట్టును, నీ మీద ధూపము వేసిన ఉన్నత స్థలముల యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును. అతడు మనుష్య శౌర్యమును నీ మీద దహనము చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీద నున్న బుగ్గి ఒలిగిపోవుటయే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి
బలిపీఠం బద్దలైపోయి దేవుడిచ్చే సూచనని ప్రకటించాడు.
ఆ దినమున ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను.
ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చాను,
బేతేలునందున బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యెరొబాము విని
ప్రకటించిన మాట రాజైన యెరొబాము విని బలిపీఠము నుండి ఏమని చెప్పాడు రాజు?
బలిపీఠము నుండి తన చెయ్యి చాపి
ఇవన్నీ ప్రకటించాడంటే దైవజనుడు. ప్రకటించిన తర్వాత రాజు విన్నాడంట. రాజుని ఏమని తిట్టాడు దైవజనుడిని?
బలిపీఠం మీద నుండి
బలిపీఠం మీద నుండి చెయ్యి చాపి ఏమన్నాడమ్మా?
తన చెయ్యి చాపి వారిని పట్టుకొనమని చెప్పగా,
వాణ్ణి పట్టుకున్నాడు. అంటే అహంకారం ఎంత ఉంది చెప్పండి. దైవజనుడు దేవుడు చెప్పిన మాట ప్రకారం ప్రవచనం చెప్తున్నాడు, ఆయన ప్రకటిస్తున్నాడు. ఏయ్, వాని చెయ్యి పట్టుకొని రన్నాడు ఈ రాజు. గర్వం అహంకారంతో వాని చెయ్యి పట్టుకొని రన్నాడు. ఎందుకంటే రాజ్యం ఉంది, బలం ఉంది, నేను ఏ నాటకాలు ఆడినా ఎవడు కూడా కదిలించలేడన్నాడు. వాడిని పట్టుకొని రన్నాడు దైవజనుడు. అన్నాగానే అటు చెయ్యి చెయ్యి ఎండిపోయింది. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా. ఎండిపోయింది చెయ్యి, ఎండిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. వాడిని పట్టుకొని రన్నాడు రాజు. చెయ్యి చెయ్యి ఎండిపోయిందట. ఒట్టి చెట్టుగా, ఒట్టి చెట్టు చెట్టులాగా అయిపోయింది. నరాలు లేవు, రక్తం లేదు. చూడు ఏమంటున్నాడు అక్కడ?
తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా,
చెయ్యి చాపి వాణ్ణి పట్టుకో, వాక్యం ప్రకటించిన దైవజనుడు పట్టుకోమని అన్నాడు.
అతడు చాపిన చెయ్యి
అతడు చాపిన చెయ్యి ఏమైందటమ్మా?
ఎండిపోయెను.
గట్టి చెప్పండి, ఏమైంది? ఎండిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, అలాగా ఎండిపోతే ఏముంటుందా సిచ్యువేషన్? ఎట్లుంటది? ఒక రాజు గడ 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 వణికిపోయాడు. నేను చాలా మందిని బెదిరించాను, నేను చాలా మందిని వార్నింగ్ ఇచ్చాను, చాలా మందికి దౌర్జన్యం చేశాను, కానీ నేను తిట్టగానే నా చెయ్యి ఎండిపోయింది, ఒట్టిదైపోయిందని మరలా బతిమాలి తప్పని ఒప్పుకొని దైవ సేవకునికి క్షమాపణ అడిగాడు. చప్పట్లు కొడతాం గట్టిగా అందరం. క్షమాపణ అడిగితే మళ్ళా చేతులు ఎత్తినైనా దైవజనుడుగా ఒక రాజుగా ఉన్నాడు, ఏదో పొరపాటు మాట్లాడాడయ్యా క్షమించమని దైవజనుడు ప్రార్థన చేస్తే మరల రాజు చేయి బాగైంది. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే. దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, రాజులైనను అధికారులైనను ఎవరినైనను దైవ సేవకుడు తడుక్కున్నా, దైవ సేవకుని దూషించిన, దైవ సేవకుని ఎగతాళి చేసిన, కామెంట్ చేసిన, లేకపోతే అపహసించిన మాత్రము దేవుడు వదలడు. కానీ వాళ్ళు వదిలినా వదలొచ్చు, కానీ ఆకాశం భూమిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు వాళ్ళని అభిషేకించి వరాలతో నింపి వాళ్ళని పంపించిన దేవుడు మాత్రం ఊక ఉన్నాడని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి యేసన్న గారు చాలా పేద కుటుంబం అంట, చాలా నేది పేద.